Paadi Pantalu Channel వీక్షిస్తున్న ఆక్వా రైతులకు, ప్రేక్షకులకి నా యొక్క నమస్కారాలు. నా పేరు చెలుపూరి గణపతి, మత్స్య అభివృద్ధి అధికారి, ICC గన్నవరం. ఈరోజు మనము ఆంధ్రప్రదేశ్ కోస్టల్లో సీవీడ్ కల్చర్ యొక్క ప్రాముఖ్యత మరియు పాత్ర దీన్ని కనుక మనం తీసుకున్నట్లయితే సీవీడ్ కల్చర్ విధానం ఎలా ఉంటుంది, ముఖ్యంగా సీవీడ్లో కనుక తీసుకున్నట్లయితే నాలుగు రకాలుగా ఉంటుంది. మనకు red seaweed, green seaweed, brown seaweed, blue green seaweed. ముఖ్యంగా మనం రెడ్ సీవీడ్లో కనుక తీసుకున్నట్లయితే కప్పాఫాగస్ అనే రెడ్ సీవీడ్ చాలా ప్రాముఖ్యమైనది. అదేవిధంగా మనకి వుల్వా రెటిక్యులేటా, ఇది గ్రీన్ సీవీడ్, ఇది కూడా చాలా ప్రాముఖ్యమైనది. మనకు కనుక తీసుకున్నట్లయితే ముందుగా సీవీడ్ కల్చర్ విధానం. సీవీడ్ కల్చర్ విధానం కనుక తీసుకున్నట్లయితే ముఖ్యంగా సీవీడ్ కల్చర్ విధానంలో కోస్టల్లో కనుక తీసుకున్నట్లయితే ముఖ్యంగా దీనికి కావాల్సింది సెలినిటీ దాదాపు 35 ppt ఉండాల్సి ఉంటుంది. అదేవిధంగా టెంపరేచర్ దాదాపు 25 డిగ్రీల నుంచి 30 డిగ్రీల సెంటీగ్రేడ్ ఉండాల్సి ఉంటుంది. మనకు ఆంధ్రప్రదేశ్లో దాదాపు 972 కిలోమీటర్ల కోస్టల్ లైన్ ఉంది కాబట్టి మనకి ఈ సీవీడిని కల్చర్ చేసుకోవడానికి చాలా అనుకూలమైనది. ఎందుకంటే మనకు చాలా వరకు ఈ తీర ప్రాంతంలో కనుక మనం తీసుకున్నట్లయితే చాలా అనుకూలమైనది. కాబట్టి మనకి ఈ సీవీడ్ కల్చర్ని ముఖ్యంగా మనము రాఫ్ట్ కల్చర్ అంటే రాఫ్ట్ విధానంలో చేస్తారు. ఈ రాఫ్ట్ విధానం అనగా చతురస్రాకారంలో లేదా దీర్ఘచతురస్రాకారంలో వెదురు బొంగులను ఏర్పాటు చేసుకొని వాటికి కొలతలకు తగ్గట్టుగా వలలని అల్లుకొని వాటిని తెట్ట సహాయంతో అంటే ఒక ఇలా తెప్పల మనం ఈ యొక్క సముద్రం పైభాగంలో వాటిని అమర్చుకొని ఎక్కడైతే అలల తాకిడి తక్కువగా ఉంటుందో ఆ ప్రదేశంలో వీటిని ఏర్పాటు చేసుకొని యాంకర్స్ సహాయంతో వాటిని ఒకవేళ తుఫాను తాటికి అవి కొట్టుకుపోకుండా ఉండడానికి యాంకర్స్ని ఏర్పాటు చేసుకొని దాదాపు 1 కేజీ నుంచి 2 కేజీల వరకు ఒక్కొక్క రాఫ్ట్కి ఈ సీవీడ్ని మనం ఈ మొక్కలని అమర్చడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ విధంగా మన యొక్క ఈ సీవీడ్ కల్చర్ని రాఫ్ట్ సహాయంతో చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. అంటే మనకు దాదాపు 1 కేజీ సీవీడ్ నుంచి మనకి 250 నుంచి 300 కేజీల వరకు దిగుబడి తీసుకోవడం అనేది జరుగుతుంది. మనకు రాఫ్ట్ తయారీ కనుక తీసుకున్నట్లయితే ఒక 1000 నుంచి 2000 వరకు ఖర్చు అవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. సీవీడ్ కనుక మనం తీసుకున్నట్లయితే ఈ యొక్క కోస్టల్ ప్రాంతంలో సముద్రంలో ఈ యొక్క సీవీడ్ని ఎక్స్ట్రాక్ట్ చేసుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి సీవీడ్ యొక్క కల్చర్ దాని యొక్క పరిమితి ఎన్ని రోజులు అంటే దాదాపు ఒక 45 రోజుల నుంచి 55 రోజులలో ఈల్డ్ రావడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా దీని యొక్క ప్రాముఖ్యత కనుక తీసుకున్నట్లయితే సీవీడ్ చాలా రకాలుగా కోస్టల్ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకి, అనగా ముఖ్యంగా మత్స్యకారులకి, ఫిషర్మ్యాన్ కోఆపరేటివ్ సొసైటీ, మత్స్య సహకార సంఘాలకి ఇది ఒక విధంగా వాళ్ళ యొక్క జీవనోపాధికి ఉపాధి కల్పించడం అనేది జరుగుతూ ఉంటుంది. అంటే ఎలా కనిపిస్తాము అనగా మన యొక్క ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, అదేవిధంగా భారత ప్రభుత్వం NFDB అనగా నేషనల్ ఫిషరీస్ డెవలప్మెంట్ బోర్డు వారి యొక్క సహాయంతో మత్స్యకారులకి, అంటే మహిళలకి ముఖ్యంగా వాళ్ళకి ఒక విధమైన శిక్షణ కల్పించి, దీని మీద వాళ్ళకి అవగాహన కల్పించి, వారికి శిక్షణ ఇప్పించి, తర్వాత సీవీడ్ని పెంచుకోవడానికి ఆర్థికంగా లేదంటే స్కీమ్ల రూపంలో అందించడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ సీవీడ్ని మనకి భారతదేశ ప్రభుత్వం, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెండు కలిపి ఈ యొక్క సీవీడ్ని వారికి ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతో ప్రోత్సహించడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా ఈ సీవీడ్ కల్చరు వారికి జీవన ఉపాధిని కల్పించడమే కాకుండా వారిలో చాలా విధాలుగా ఒక నైపుణ్యాన్ని కలిగించడం అనేది జరుగుతూ ఉంటుంది. అంటే సీవీడ్ ఎందుకు పెంచాలి అంటే దీని యొక్క ప్రాముఖ్యత కనుక తీసుకున్నట్లయితే, ముఖ్యంగా సీవీడ్ను పారిశ్రామికంగా కనుక తీసుకున్నట్లయితే అగార్ అగార్ తయారవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. ఆల్జినేట్స్, కరాజినన్ ఇలా చాలా ముడి పదార్థాలు తయారవుతాయి. వీటిని కనుక మనం తీసుకున్నట్లయితే ల్యాబొరేటరీస్లలో వీటి యొక్క వినియోగం ఎక్కువ. అగార్ అగార్ మనకి మీడియాగా పనిచేయడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి అదేవిధంగా ముఖ్యంగా సీవీడ్ కనుక మనం తీసుకున్నట్లయితే మెడిసినల్ వాల్యూ చాలా ప్రాముఖ్యమైనది. సీవీడ్ని ఇప్పుడు మెడిసిన్స్ తయారీలోను అదేవిధంగా చాలా రకాల తినే ఆహార పదార్థాల్లో తయారు చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా మనం తీసుకున్నట్లయితే సీవీడ్లో కనుక తీసుకున్నట్లయితే dietary fibres, proteins, vitamins, iodine మరియు ఐరన్, యాంటీ ఆక్సిడెంట్స్ ఇవన్నీ చాలా మోతాదులో ఉండడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి మనం ఒక సీవీడ్ని కనుక మనం తీసుకున్నట్లయితే దాని నుంచి అన్ని రకాల పోషకాలు అనేది మనకి రావడం అనేది జరుగుతుంది. కాబట్టి సీవీడ్ యొక్క ప్రాముఖ్యత అంత ముఖ్యమైనది.
కాబట్టి చాలా ఇతర దేశాల్లో కనుక తీసుకున్నట్లయితే ఇండోనేషియా, ఫిలిప్పైన్స్లో వారు చాలా వరకు ఈ కల్చర్ చేయడం అనేది జరుగుతుంది. భారతదేశంలో కూడా దీన్ని ఇప్పుడే ప్రోత్సహించడం జరుగుతుంది. కాబట్టి ముఖ్యంగా సీవీడ్ కల్చర్ని మనం, ఎందుకంటే మనకు ఆంధ్రప్రదేశ్కి తీర ప్రాంతం ఉంది కాబట్టి ఈ సీవీడ్ కల్చర్ని మనం ఇంకా ముందు ముందు మత్స్యకారులకి కానీ అదేవిధంగా మత్స్య సహకార సంఘాలకి కానీ శిక్షణ ఇస్తూ వారిలో కనుక ఈ సీవీడ్ పెంచే నైపుణ్యాన్ని కనుక పెంపొందించినట్లయితే మన యొక్క ఈ ఆంధ్రప్రదేశ్కి ఒక విధంగా మంచి ఆదాయాన్ని ఇవ్వడమే కాకుండా మంచి ఆరోగ్యాన్ని కూడా ఇవ్వడం అనేది జరుగుతుంటుంది. కాబట్టి సీవీడ్ ప్రాముఖ్యత అనేది చాలా ముఖ్యమైనది. కాబట్టి సీవీడ్ అనేది ఇప్పుడు చాలా వరకు మెడిసిన్స్, అన్ని రకాల వ్యాధుల యొక్క నివారణకి దీన్ని వాడడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి సీవీడ్ని మనం చాలా వరకు కల్చర్ని మనం ప్రోత్సహించాలి. కాబట్టి ముఖ్యంగా సీవీడ్ యొక్క పాత్ర కనుక తీసుకున్నట్లయితే మనకి తక్కువ మోతాదులోనే ఎక్కువ ఉపయోగాలు ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ మనకి కోస్టల్లో చాలా ముఖ్యమైనది, ప్రాముఖ్యమైనది. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన Paadi Pantalu Channel వారికి ధన్యవాదాలు.